రైతు భరోసా మార్గదర్శకాలను కాంగ్రెస్ ప్రభుత్వం జారీ చేసింది. ఈ నెల 26 నుంచి రైతు భరోసా పంపిణీ ప్రారంభించాలని నిర్ణయించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఏడాదికి ఎకరాకు 12,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తున్నట్లు పేర్కొంది. భూభారతిలో నమోదైన సాగుయోగ్యమైన భూములకే రైతు భరోసా ఇస్తామని స్పష్టం చేసింది. భూ విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా అందనుంది. సాగుయోగ్యం కాని భూములను రైతు భరోసా నుంచి తొలగించినట్లు స్పష్టం చేసింది. ROFR పట్టాదారులకు కూడా రైతు భరోసా వర్తించనున్నట్లు తెలిపింది. ఫిర్యాదుల పరిష్కారం బాధ్యత జిల్లా కలెక్టర్లకు అప్పగించినట్లు ఉత్తర్వుల్లో పేర్కొంది. తెలంగాణలోని మొత్తం 1.35 కోట్ల ఎకరాల వ్యవసాయ భూమికి వర్తించేలా పథకాన్ని రూపొందించారు. దీంతో 64 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. అంటే దాదాపు 12 లక్షల కుటుంబాలకు వర్తిస్తుంది. అయితే గ్రామ సభలతోనే అర్హుల జాబితాను రూపొందించనుంది ప్రభుత్వం. ఈ నెల 20 వరకు అర్హుల ఎంపిక జరుగుతుంది. 26 నుంచి రైతుల అకౌంట్లలో భరోసా నిధులు జమ అవుతాయి. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఏడాదికి 12,000 రూపాయలు భరోసా నగదు రైతులకు లభించనున్నాయి. ఇందుకోసం ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైంది.